Friends, Mangalagiri అంటేనే మనందరికీ గుర్తొచ్చేది దక్షిణ భారతదేశంలోనే ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీ లక్ష్మీనరసింహస్వామివారి ఆలయం. ఆ తర్వాత చేనేత రంగం. ఇక్కడ తయారవుతున్నటువంటి చేనేత వస్త్రాలు దక్షిణ భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా మంచి గుర్తింపు ఉంది. చేనేత రంగంలో సంప్రదాయ పద్ధతులు పాటిస్తూనే మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా కొత్త కొత్త రంగులతో అన్ని వర్గాల మహిళలను ఆకట్టుకునే విధంగా వస్త్రాలు తయారు చేస్తూ ఉన్నారు. ఇక గుంటూరు, విజయవాడ నగరాల మధ్య అతిపెద్ద రైల్వే స్టేషన్గా గుర్తింపు ఉన్నటువంటి మంగళగిరి రైల్వే స్టేషన్లో ఇటీవల కాలంలో ఆధునీకరణ పనులు చేపట్టిన విషయం మనందరికీ తెలుసు. మీరు ఎప్పుడైనా సరే మంగళగిరి రైల్వే స్టేషన్ లోపల నుంచి తూర్పు వైపు వస్తున్నప్పుడు మీకు ఎదురుగా దాదాపు 6 అడుగులు ఎత్తుగలిగినటువంటి చేనేత మగ్గం నేసినటువంటి మహిళా విగ్రహం అనేటువంటిది మీకు దర్శనమిస్తుంది. వాస్తవానికి ఈ విగ్రహ తయారీకి ఓ చరిత్ర ఉందని చెప్పాలి. అసలు మంగళగిరి అంటేనే చేనేత రంగం. ఆ చేనేత రంగాన్ని గుర్తింపుగా రైల్వే శాఖ అధికారులు మాత్రం వినూత్న పద్ధతిలో ఆ మహిళా విగ్రహం అక్కడ ఏర్పాటు చేశారు. ఈ విగ్రహ తయారీకి చాలా కసరత్తు చేశారు. మంగళగిరిలో వివిధ ప్రాంతాల్లో మగ్గం నేసినటువంటి మహిళలను గుర్తించి ఎవరైతే ఈ విగ్రహం తయారీకి సూట్ అవుతారనే అంశంపై చాలా రీసెర్చ్ చేసి చివరికి పాత మంగళగిరికి చెందినటువంటి మగ్గం నేసినటువంటి ఓ మహిళ వద్దకు వెళ్ళి ఆమె ఫోటోలు తీసుకొని సేమ్ అదే రూపంలో ఉన్నటువంటి విగ్రహాన్ని తయారు చేశారు. ఇది మాత్రం మంగళగిరి ప్రాంత ప్రజానీకానికి, మరి ముఖ్యంగా చేనేత రంగానికి మాత్రం మంచి గుర్తింపు తీసుకొచ్చిందని చెప్పాలి. మంగళగిరి రైల్వే స్టేషన్ తూర్పు వైపున రైల్వే అధికారులు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించినటువంటి చేనేత మహిళా విగ్రహంలో ఎన్నో విశిష్టతలు ఉన్నాయని చెప్పాలి. పూర్తిగా తెలుగు సంప్రదాయం ఉట్టిపడే విధంగా ఈ విగ్రహాన్ని రూపొందించారు. కుడి చేత్తో మగ్గం లాగుతున్నట్టు, అంటే మగ్గం గుంట్లో కూర్చొని మగ్గం నేస్తున్న విధంగా సహసిద్ధమైనటువంటి రూపంలో దర్శనమిస్తూ ఉంటుంది. తన ఫోటోతో ఓ భారీ విగ్రహాన్ని, అంటే దాదాపు 6 అడుగులు ఎత్తుగలిగినటువంటి విగ్రహాన్ని నిర్మించి నిత్యం వందలాది మంది ప్రయాణికులు రాకపోకలు కొనసాగించేటువంటి రైల్వే స్టేషన్ ముందు విగ్రహ రూపంలో ఏర్పాటు చేయడం పట్ల ధనలక్ష్మి అనేటువంటి మహిళ మాత్రం హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది నిజంగా తన యొక్క అదృష్టంగా భావిస్తూ ఉన్నారు. వాస్తవానికి మంగళగిరి ప్రాంతంలో ఇప్పటి వరకు చేనేత రంగానికి సంబంధించిన మహిళా విగ్రహాలు అనేటువంటివి ఎక్కడా లేవు. రేపు అనగా ఆగస్టు 7వ తేదీన జాతీయ చేనేత దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోనున్నారు. ఇదే సమయంలో చేనేత రంగం యొక్క ప్రాధాన్యతను గుర్తిస్తూ మంగళగిరి రైల్వే స్టేషన్ ముందు చేనేత మహిళా విగ్రహాన్ని ఏర్పాటు చేయడం పట్ల ఈ ప్రాంత చేనేత రంగానికి చెందిన ప్రముఖులు మాత్రం హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు.
బొట్టు ధనలక్ష్మి అండి.
ఇప్పుడు సేమ్ మీలాగా మీ ఫోటో తీసుకొని మంగళగిరి రైల్వే స్టేషన్ ఒక విగ్రహం తయారు చేశారు, తెలుసా మీకు?
కాకపోతే విగ్రహం తయారు చేసినట్టు తెలుసు కానీ అక్కడ పెట్టినట్టు తెలియదు. కాకపోతే ఓ రోజు మట్టుకు వచ్చి ఫోటో మట్టుకు తీసుకెళ్లారు. వాళ్ళు వచ్చి
ఏమన్నారు వచ్చి?
మీ ఫోటో తీసుకెళ్తున్నాం, విగ్రహం తయారు చేస్తామని అన్నారు.
అట్లా మీరు మగ్గం వేసేటప్పుడు ఏం తీసుకున్నారు?
తీసుకున్నారు.
ఇప్పుడు నిత్యం వందలు కాదు వేల మంది రైల్వే స్టేషన్ సంబంధించిన ఎదురుగా మీ ఫోటో కనిపిస్తూ ఉంటుంది. అంటే రూపం అలా కొంచెం తేడా ఎట్లా ఉంటుంది మీకు అలా?
మాకు తెలియదు కాబట్టి మాకు అంతగా
ఎట్లా మీకు ఎలా అనిపిస్తుందమ్మా మీ దగ్గరికి?
వాళ్ళ 2 నెలలు ఏమో అవుతుందండి. 2 నెలలు ఏమో 2 నెలల క్రితం వచ్చి ఇట్టాగే తీసుకెళ్ళారు ఫోటో.
అసలు మీకు ఎలా అనుకుంటున్నారు?
మాకు సంతోషంగానే ఉంది. కాకపోతే అలాంటి విగ్రహం అక్కడ లేదు కాబట్టి ఏదో మా సంతోషం తగ్గట్టుగా ఉపనయంగా బాగానే ఉండిద్దని మా ఆలోచన.
ఎట్లా మంగళగిరికి చేనేతకు సంబంధించిన
మేము ఊహించింది వాస్తవంగా. కాకపోతే ఏంటంటే ఏదో వచ్చింది కాబట్టి అది మా ఆడవాళ్ళు ఫోటో పెడతా ఉంటున్నారు కాబట్టి మాకు సంతోషం. అది అందరికీ ఉపనయంగా ఉండిద్దని మా ఆలోచన.
చేనేత మహిళకు సంబంధించిన విగ్రహం అనేది ఎక్కడ లేదు మనకు తెలిసినంత వరకు. అది ఎట్లా ఫీల్ అవుతున్నారు?
మా ఆడోళ్ళు చేనేత తరపుగా మా ఆడవాళ్ళకి కాకుండా వేరే ఆడవాళ్ళు ఎవరైనా సరే వచ్చినా సంతోషమే.
చేనేత చేనేత.
కాకపోతే ఏంటంటే అది మా ఆడవాళ్ళు ఫోటో తీసుకెళ్ళారు కాబట్టి హ్యాపీనే, సంతోషం.
సంతోషం. అంటే ఒక చేనేత రంగాన్ని గుర్తించినట్టే.
గుర్తించారు.
ఇంతకుముందు ఎక్కడన్నా ఉందండి మంగళగిరిలో?
ఎక్కడా లేదండి, ఎక్కడా లేదు.